ఇంకేం తీయాలా?
ఈ చైర్ల పైన తాడుందా? తాడు పెట్టి కట్ట కట్టమని చెప్పారు.
అన్నీ తీయాలి.
ఇక్కడ ఇక్కడ నన్ను తెస్తున్నాడు చూడు, ఇదిగో.
ఆగిన తర్వాత అరుగుతుంది.
నిలబడి అరుతుందా?
అది
పట్టుకోండి పట్టుకో. ఇప్పుడు మరి నాలుగల్లా ఐదుగురు అయ్యారుగా, అమెరికాలో
పాట పెట్టలేదు అందులో.
అదాపే అదాపే. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Happy birthday to you.
అవసరం లేదు, వాళ్ళు పాడారు.
తీసేరాదు.
విజయ్ పేరు మీద.
సరే ఓకే క్యారీ. అలాగే అన్నయ్య, నీ ఇష్టం అన్నయ్య.
స్పూన్ ఉంటే చిన్న స్పూన్ ఉంటే
ఓకే అయిందా?
సార్ ఫోటో తీయలే కదా మరి ఒకసారి.
Okay okay
రండి మీరు రండి.
ఓకే.
వాళ్ళకి ఒకటే తీసేది
ఒక్కసారి ఇట్రా. వాళ్ళ దగ్గర
చేది నువ్వు కూడా చేది అమ్మా.
అరే ఒక్కసారి ఇట్రా. రైట్ ఓకే.
సెల్ఫీగా.
సరుకు నుంచి ఎందుకంటే బిగ తీసుకుపోతా. కుటుంబం అన్నగారి కుటుంబం. ఏంటి తోడుకోళ్ళు ఇద్దరు కూర్చొని మాట్లాడుకోరే?
మీరు కేక్ కట్ చేపిస్తున్నారుగా, ఆస్వాదిస్తున్నారు.
ఆహా,
మీద చేతులు కూడా వేసుకుంటే బాగుంటుంది.
అసలు ఏంటక్క ఏంటి చెల్లి అని ముచ్చట్లు పెట్టట్లా.
ఏంటి వంటలు ఏంటి ఇవాళ ఏం చేయాలి?
ఎలక్కాయ తిని తిని పిచ్చి కుదిరిపోయింది.
ఎందుకు అలా అవుతున్నావు?
అదిగో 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 అది అది చూడు, అసలు చూడాల నువ్వు. రెండు ఫోటోలు ఏ క్లాస్ అయినా వచ్చినాయి.
ఇగో నీ ఫ్రెండ్ రియో, నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ నీ ఫ్రెండ్ నీకులాగానే అరుస్తున్నాడు. ఇటు. ఈ ఎండోర్ ప్లాంట్స్ చక్కగా మార్నింగ్ లేసి చూస్తే ఎంత మనసుకి మైండ్కి ఎంత రీఫ్రెషింగ్గా ఉంటుందంటే అంత రీఫ్రెషింగ్గా ఉంటుంది.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night.